చేస్తున్నాను. ఇంతవరకు సేవలో పరిచర్య చేసిన వారికి యవనస్తులు స్వస్థత కూటాలు, మనము విడుదల స్వస్థత కూటానికి చాలామంది యవనస్తులు సహకరించారు. అంటే మొదట నుండి ఇప్పటి వరకు ఎందరైతే యవనస్తులు సహకరించారో, ఎందరైతే ఈ సేవకు మరి ఆర్థికంగా సహాయం చేశారో, పరిచర్య చేసిన సహోదరి సహోదరులకు తెలియజేయన్నది ఏమిటంటే పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరిచాడు. ఇంత ప్రయాసపడ్డము, దాని ఫలితం ఏంది? ఫలితం ఏంటంటే భవిష్యత్తులో చెప్తున్నాను, పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరిచాడు. భవిష్యత్తులో మన యొక్క ప్రసంగం, నా యొక్క ప్రసంగము 200 పైగా దేశాలలో అన్ని భాషలలో తర్జుమా చేయబడుతుంది. గుర్తుపెట్టుకోండి, ఇది ప్రవచనం, భవిష్యత్తు నా గురించి. ఎంతమంది అయితే ప్రయాసపడ్డారో దాని ఫలితం ఏంటిదంటే 200లకు పైగా దేశాలు వారి దేశం యొక్క భాషలో నా ప్రసంగం తర్జుమా చేసుకొని వింటారు. ఇది పరిశుద్ధాత్మ దేవుడు, దీని ఫలితం ఇది. As I am saying unto you, many people financially support the church. Many people worked practically for healing and deliverance meeting and other everything for young men, young women, for beloved brothers and sisters. I am saying that in future, that whatever you suffered for the ministry, what is the fruit is my message will reach all around the world, more than 200 countries. They will translate in their language and listen my messages. What the Spirit of God revealed me that I am saying unto you. That is the fruit what you suffered to help for this ministry. In the future, it will be happen. Of course, I may reach all countries to share the gospel, but it's because there is no time, but my message will reach all around the world, more than 200 countries. The Spirit of God revealed me. నేను అన్ని దేశాలకు వెళ్ళి సువార్త ప్రకటించడానికి నాకు సమయం లేదు, ఇప్పుడు సమయం అయిపోయింది, దగ్గర పడ్డది. కానీ నా ప్రసంగము 200లకు పైగా దేశాలలో వెళ్ళి ప్రకటింపబడుతుంది, వారి భాషలో తర్జుమా చేసుకొని వింటారు. ఇది ఫలభరితము అయినటువంటి విషయం. దేవుడు నెరవేర్చినది కాబట్టి, పరిశుద్ధాత్మ నెరవేర్చాడు కాబట్టి స్తోత్రం చెల్లిద్దాం అందరం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రభా, మీరు ఇచ్చిన అయ్యా భవిష్యత్తు ప్రణాళికను బట్టి, నెరవేర్పును బట్టి, ఫలాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.